Welcome to CRB9 News.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో పంచాయతీ కార్యాలయం వద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నియోజకవర్గ శాసనసభ్యులు పరుపులు సత్యప్రభ రాజా, మేడిశెట్టి బాబీ, కూటమి శ్రేణులు పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకలను నిర్వహించారు. గ్రామంలో వికలాంగులకు, పెన్షన్ దారులకు 25 కేజీలు బియ్యం పంపిణీ చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో రోగులకు రొట్టెలు, పండ్లు పంచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించి పలు సేవా కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సత్యప్రభ, మేడిశెట్టి బాబి, జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మోర్త లాజరు, బొబ్బర ప్రసాదు, గోపుశెట్టి శ్రీను, జనసేన, టీడీపీ కూటమి నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంతం మొదలు చల్ సాగవు కథలు ఇక తప్పవు వదలు. మీ జగన్నాటకాలను పసిగట్టిరి ప్రజలు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులే కలసి కథం కొత్తగా భస్మాసురులందరూ ఇక భస్మమే చిక్కుగా. ఈ మూడు జెండలు నీతికి సంకేతం, న్యాయానికి సంకేతం, ధర్మానికి సంకేతం. ఆ మూడు రంగులు
హలో, జై జనసేన! కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే డిప్యూటీ సీఎం గారు, happy birthday to you deputy CM గారు, హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, హ్యాపీ బర్త్డే.
గలగల గల గాజులెగిరే గుండాలకు గుండె చెదిరే.
అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో పవన్ కళ్యాణ్ గారికి ఒక్కసారి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి.
చేయడం జరుగుతుంది. మన గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా ముందుకు కొనసాగుతుంది. 200 మంది వికలాంగులకి 25 కేజీల బియ్యం పంపిణీ కార్యక్రమం ఈ రోజు చేయడం జరుగుతుంది.
మరి మన డిప్యూటీ సీఎం జనసేన అధినేత అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా ప్రత్తిపాడు కూటమిని నియోజకవర్గ కూటమి నాయకుల తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక్కసారి గట్టిగా అందరం కూడా happy birthday CM, deputy CM sir అని అనాలి. Happy birthday, happy birthday, happy birthday deputy CM sir. మనం ఈ కూటమి కలకాలం ఇలాగే మనం ముందుకు వెళ్ళాలి. మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రంలో మోదీ గారి నాయకత్వంలో కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి మన అందరి తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you all.